అందరికీ నమస్కారం. చీపురుపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీశ్రీ మాట్లాడుతున్నాను. ఏదైతే నిన్న పవన్ కళ్యాణ్ గారు అల్లూరి సీతారాం జిల్లాకి వెళ్ళడం జరిగింది వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి. దాని మెయిన్స్ ఎగ్జామ్స్కో వెళ్ళారని కాన్వే వల్లే వాళ్ళు వెళ్ళలేదనేసి వైసీపీ నాయకులు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎంతో మంచి పని చేద్దామని వాళ్ళకి ఇచ్చిన మన్యం గిరిజనుల కోసం మంచి పని రోడ్లు కానీ, పంచాయతీ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ వేయడానికి వెళ్తున్నా దాన్ని కూడా వీళ్ళు తప్పుపెట్టి వైసీపీ నాయకులు దాన్ని కూడా రాజకీయం చేయడానికి ఈరోజు మా చీపురుపల్లి నియోజకవర్గంలో అవగాహన నాయకులు మాట్లాడారు. దీనివల్ల ఎగ్జామ్స్కి వెళ్ళైపోయారు అనేసి. కానీ అది వెంటనే దానికి అడిషనల్ సీసీ గారు ప్రవీణ్ కుమార్ గారు వివరణ ఇవ్వడం జరిగింది. ఇది కాన్వేతో సంబంధం లేదు, ఆ టైంకి ఈ టైంకి సంబంధం లేదు. సీసీ కెమెరాలు కూడా ఫుటేజీలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ వైసీపీ నాయకులు చీపురుపల్లి నియోజకవర్గంలో బొత్స సత్యనారాయణ ఉన్నారు, ఇప్పుడు మాట్లాడరు. కింద నాయకులు పెట్టి మాట్లాడించి అవగాహన లేని నాయకులు పెట్టి ఈరోజు చీపురుపల్లిలో రాజకీయం నడిపిస్తున్నారు. మొన్న ఎలక్షన్లో పదకొండు సీట్లు పరిమితం అయినా ఇంకా వైసీపీ నాయకులు బుద్ధి రాలేదు. అవాకులు చవాకులు మాట్లాడడం, ప్రభుత్వ కార్యాలయంలో ప్రెస్ మీట్లు పెట్టడం, ఇది కార్యక్రమాలు. అభివృద్ధికి ఎక్కడ కూడా చేయరు. ఈరోజు పెన్షన్ కోసం మాట్లాడతారు. నాలుగు వేల రూపాయలు అంటే మూడు నెలలు కలిపి ఇచ్చాం, రెండు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ మీరేం చేశారు? ఐదు సంవత్సరాలు పట్టింది వెయ్యి రూపాయలు పెంచడానికి. పెన్షన్ గురించి నాయకులు మాట్లాడతారు. ఏమైనా మీకు అవగాహన ఉంటే మంచి చెప్పండి. కానీ చేసిన మంచి పనిని కూడా ఈరోజు గిరిపుత్రులు పవన్ కళ్యాణ్ గారు ఎంతో మెచ్చుకొని ఈరోజు అల్లూరి సీతారాం జిల్లాలో అల్లూరి సీతారాం వచ్చాడనేసి వాళ్ళందరూ కూడా మళ్ళీ పుట్టాడనేసి ఈరోజు వాళ్ళందరూ కూడా మేము వెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ మాట్లాడడం కూడా జరిగింది. పవన్ కళ్యాణ్లో అల్లూరి సీతారామరాజును చూసుకుంటారు గిరిపుత్రులు. దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటున్నారు కదా వైసీపీ నాయకులు. ఈరోజు గిరిపుత్రులకి దత్తపుత్రుడు అయ్యాడు పవన్ కళ్యాణ్ గారు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే మొన్న పగడాల ప్రవీణ్ చనిపోతే దాన్ని కూడా రాజకీయం చేయడానికి ప్రయత్నాలు చేశారు. అతను చనిపోయిన వెంటనే దాన్ని మర్డరని వీళ్ళే నిర్ధారణ చేసేయడం, పోలీస్ ఎంక్వైరీ లేకుండా అన్నీ వీళ్ళే చెప్పేసి దాన్ని కూడా వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి కింద ఉన్న నాయకులందరూ కూడా దాన్ని మర్డర్ కింద చిత్రీకరించారు. కానీ అది కూడా అవ్వలేదు. ఎందుకంటే దొంగ పాస్టర్లు తీసుకొచ్చి వాళ్ళతోటి మీ హిందువులు మేము పక్కన పెడితే బైబిల్లే మీ ఉచ్చకోత అయిపోద్ది అనేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అనేసి మేము అడుగుతున్నాం. ఎందుకంటే మతాలే కులాలే రెచ్చగొట్టే వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి కళ్ళ కట్టినట్టు తెలుస్తుంది ప్రజలకు. ఈరోజు ఈరోజు పోలీస్ వ్యవస్థ లేకపోతే మన రోడ్డు మీద తిరగడానికి అర్హత లేదు. అలాంటి పోలీస్ వ్యవస్థనే ఈరోజు మీకు బట్టలు ఊడదీస్తామని చెప్పంటే మరి అందులో ఐపీఎస్లు ఉన్నారు, డీజీలు ఉన్నారు, ఐజీలు ఉన్నారు, అందులో మహిళా ఎస్పీలు ఉన్నారు, మహిళా పోలీసులు ఉన్నారు. అసలు మీరు మాజీ సీఎం అనడానికే అర్హతలు కోల్పోయారు ఇప్పుడు. ఎందుకంటే మేము మాట్లాడితే ఏవి పడితే మాట్లాడితే ప్రజలు నమ్మరు. ఈరోజు చెల్లి తల్లి కూడా నిన్ను చీకొట్టినా ఇంకా మీకు బుద్ధి రాలేదు. ప్రజలు కూడా పదకొండు సీట్లకి పది మంది చేసినా మీకు అప్పుడు ఏకలు పీకలేమన్నారు. ఈరోజు ఏంటి పోలీస్ వ్యవస్థ మీద తిరగబడే స్థితికి ఈరోజు తిరిగి వస్తే నేను పోలీస్ సోదరులకు ఒకటే చెప్తున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న పోలీసులు అందరూ కూడా ఇనప చొక్కాలు వేసుకుని ఉండాలి. ఎందుకంటే అతను ఏ రోజున మరి చెప్పాడు కాబట్టి ఆ పని చేయొచ్చు. ఎందుకంటే బాబాయిని తండ్రిని ఎలాగైతే చేశారో అలాగే మనం కూడా చేయొచ్చు. పోలీసులు అనడం చాలా తప్పు. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పోలీస్ వ్యవస్థ ఎంత గౌరవిస్తున్నారో, పోలీస్ వ్యవస్థ ఎంత పవర్ ఇచ్చారో ప్రతి ఒక్కరు చూశారు. ఎందుకంటే ఇతను చేసింది ఏంటి, పోసాని మురళీకృష్ణ ప్రోత్సహిస్తాడు. అతను ఆయన బూతులు కానీ తల్లిని చెల్లిని అనకంటే తిట్టిన వ్యక్తుల్ని, అలాగే కొడాలి నానిని ప్రోత్సహిస్తారు, బోరుగడ్డ అనిల్ని ప్రోత్సహిస్తాడు. ఎవరిని ప్రోత్సహిస్తాడు? రౌడీల్ని గోండాల్ని ప్రోత్సహించిన వైసీపీ నాయకులు సిగ్గుండాలి మాట్లాడటానికి. ఈరోజు అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకొని ఈరోజు అడవుల్లోకి వెళ్ళి రోడ్లు వేసి స్వయంగా అతనే శంకుస్థాపన చేసి డేంజర్ జోన్లో ఉన్న ప్యానాలు కూడా లెక్క చేయకుండా ఈరోజు అల్లూరి సీతారామరాజు రెండు రోజులు పర్యటన చేశారు. నైట్ కూడా అక్కడే బస చేశారు. ఎందుకంటే అక్కడ లక్ష ప్రజలు ఉన్నా అది కూడా లెక్క చేయకుండా వాళ్ళ చిన్న అబ్బాయికి కొణిదెల
మార్క్ శంకర్
కొణిదెల మార్కు
శంకర్ శంకర్.
మార్క్ శంకర్ బాబుకి అక్కడ జరగడం, ప్రమాదం జరగడం సింగపూర్లో చాలా బాధాకరం. అతను తెలిసి చాలా ప్రభుత్వం కూడా అధికారులు కూడా సార్ మీకు ఇలాగ అయింది వెళ్ళిపోతారేమో అనేసి ఫ్లైట్ టికెట్ అన్నీ వేసినా పవన్ కళ్యాణ్ గారు ప్రోగ్రాం అంతా అయిందని వెళ్తామని చెప్పి కురుడి వెళ్ళి అక్కడ టెంపుల్ శివలింగానికి పురాతన శివలింగం ఉంటే దానికి అభిషేకం చేసి అక్కడ గ్రామసభ రచ్చబండ పెట్టి ప్రజల సమస్యలన్నీ తెలుసుకొని ఆ తర్వాత వుడ్డు బ్రిడ్జి ఓపెన్ చేసి అలాగే కాఫీ కాఫీ షాప్ ఓపెన్ చేసి, ఎందుకంటే ప్రపంచ ప్రసిద్ధి పొందిన కాఫీ షాపు, మిరియాలు అన్నీ పండుతాయి అరకులో, అవన్నీ పెట్ట అవ్వాలని ఫిలిం ఇండస్ట్రీ అరకులోకి వచ్చి డెవలప్మెంట్ చేయాలి, ఊటీలాగా తయారు చేయాలని అతను చూస్తే మీరు ట్రాఫిక్ వల్ల ఎగ్జామ్కి వెళ్ళలేకపోయారనేసి మాట్లాడుతుండ్రే. మీ వైసీపీ నాయకులకి ఇంతలో కూడా అవగాహన లేకుండా మాట్లాడడం చాలా సిగ్గుచేటనేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇంకొప్పుడు కూడా ఇలా చౌకబారు మాట్లాడద్దు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కింద స్థాయి నాయకులందరూ కూడా ఆ తోవలని అడుగుతున్నారు. వీళ్ళేం.